హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న chillapalli nageswararao&sons అండి. ఇక్కడైతే మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయని తెలిసింది. అసలు ఏం ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది కృష్ణ గారి ద్వారా విందామండి.
హాయ్ అండి. Hi madam. నమస్తే.
హాయ్ సార్. కృష్ణ గారు నాకు కాల్ చేశారు కదా, ఆఫర్ పెట్టాము వీడియో చేద్దామని చెప్పేసి. ఏం ఆఫర్ ఇస్తున్నారు మా వ్యూవర్స్ కి?
రేపటి నుంచి అండి, డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు మనం price drop sale, premium collections పైన ప్రైస్ డ్రాప్ సేల్ అండి.
Okay, ఓ
చాలా చాలా మంచి ఆఫర్. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు అమ్మే sarees మార్కెట్లో.
ఓకే,
బట్ ఇప్పుడు మనం six hundred, seven hundred, eight hundred, nine hundred, maximum fifteen hundred లోపే వచ్చేస్తాయండి.
వావ్, సూపర్ అండి, మంచి ఆఫర్
చాలా చాలా మంచి ఆఫరు. ప్రీమియం కలెక్షన్, ఎటువంటి ప్రాబ్లం లేదు. వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి ఐటమ్స్ కూడా చూపిస్తానండి, ఎలా వస్తాయి ఏంటి అనేది మన వ్యూవర్స్కి కూడా అర్థమవుతుంది.
వ్యూవర్స్ కోసం. అవును,
ఇది pure georgette and viscose georgette, దాని మీద మనకు సిల్వర్ జరీతో వచ్చిందండి.
ఓకే,
చాలా బాగుంది శారీ, మంచి కాంబినేషన్.
అవును, బ్లూ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది.
బ్లూ కలర్కి ఎల్లో అంటేనే చాలా అద్భుతంగా ఉంది చూడండి.
అవును,
అసలు చూస్తే అసలు ఎవరు వదిలిపెట్టరు, ఎమ్మటే ఎమ్మటే వచ్చి తీసుకుంటారన్నమాట, అంత బాగుంది.
చాలా బాగుందండి శారీ. అవును, అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
ఈ శారీ వచ్చేసరికి మనకి ఇప్పుడు మామూలుగా త్రీ థౌజండ్ చేంజ్ అలా ఉంటుంది మేడం. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది.
వావ్, సూపర్ అండి. Three thousand rupees sari eight hundred అంటే మామూలు విషయం కాదు అసలు.
బ్లౌజ్ కూడా, దీని బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసిందండి, ప్లెయిన్ వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ బాగుందండి.
అవునండి. నెక్స్ట్ మీకు ఇలాంటి sarees ఇంకా చాలా ఉన్నాయండి. One by one one by one చూపిద్దాం మనం. తర్వాత ఇది ఒకటి ప్యూర్ సిల్క్ అండి, ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇది మనం అంటే శారీ ఇలా చూస్తే కాదండి, వాళ్ళు మన స్టోర్కి వస్తే ఈ క్వాలిటీ చూసారంటే వదిలిపెట్టరు, అంత బాగుంది.
ఓకే,
ప్యూర్ సిల్క్, స్మూత్ ఉంటుంది మెటీరియల్ అంతా,
అవును, చాలా బాగుందండి. లైట్ వెయిట్ లో వస్తుంది మళ్ళీ.
లైట్ వెయిట్లో వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి త్రీ థౌజండ్ చేంజ్ అండి. ఇది కూడా మూడు వేల మూడు వందలది, ఇప్పుడు మనకి నైన్ హండ్రెడ్ మాత్రమే.
వావ్, సూపర్.
ప్రాబ్లం ఏమీ లేదు మేడం, చూడండి స్మూత్, మీరు ఫీల్ అసలు ఎక్సలెంట్గా ఉందండి.
అవును,
తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే, శారీ కూడా చాలా గ్రాండ్ గా ఉందండి చూడటానికి కూడా మనకి.
తర్వాత అవును మేడం. తర్వాత ఇది ఒకటి, ఇది బెనారస్ పట్టు మీద ఫుల్ షా ఫుల్ జాల్ వచ్చేస్తుందండి.
ఓకే, ఈ ఆఫర్ లో మనకి all type of model sarees వస్తాయి.
All type of models ఉన్నాయి, బట్ అయితే కలర్ ఆప్షన్ ఉండదండి. కంపెనీ కూడా మనకు అలా ఇచ్చాడనమాట, కలర్ ఆప్షన్ అయితే ఉండదు దీని మీద.
ఓకే,
చూడండి ఎంత బాగుందో చూడండి చీర,
అవును
కంప్లీట్ పెయింట్ వేసినట్టుగా, ఈ పీకాక్స్ మీద పెయింట్ వేసినట్టుగా ఎంత బాగుందో చూడండి.
అవును, చాలా బాగుంది.
ఆ జరీజాల మీద అలా తీశారు. మంచి ఈ ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్.
అవును, కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఇప్పుడు మనకి ఓన్లీ ఆఫ్లైన్ ఏనా అండి, కొరియర్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
ఇది చేస్తారండి మీకు.
ఓకే,
ఇది ఇది కూడా five thousand change madam, ten thousand అండి ఇది, టెన్ థౌజండ్ ఇది.
టెన్ థౌజండ్ ఉంది.
ఇప్పుడు మీకు ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇది పడే.
వావ్, చాలా చాలా బాగుందండి ఆఫర్ అయితే.
కలర్ ఆప్షన్ ఉండదండి, అందువల్లే మనం మనకేంటంటే అలా మనకి అలా వచ్చేసినాయి అనమాట కంపెనీ నుంచి.
అవును, చక్కగా ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అవ్వండి వీలైనంత వరకు నియర్ బై ఉంటే.
అవునండి.
లేదు అంటే మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ మన స్క్రీన్ మీ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేసేయండి, ఆ నెంబర్కి చేస్తే మనం చెప్పచ్చు.
స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కాబట్టి. ఓకే,
ఇది ఆర్గంజా పటోలా మేడం, మల్టీ కలర్ మీనా బుటీతో ఎంత బాగుందో చూడండి.
చక్కగా ఫ్యాన్సీ లుక్ కావాలంటే ఇలాంటివి కూడా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగుంది.
ప్రీమియం కలెక్షన్ అంటే ప్రీమియం కలెక్షన్, మల్టీ కలర్ మీనా బుట్టి వర్క్ వచ్చింది, గోల్డ్ జరీ సిల్వర్ జరీ కాంబినేషన్ అండి.
అవును.
ఇవి three thousand four hundred three thousand nine hundred వరకు ఉంటాయి. ఇవి కూడా ఇప్పుడు మీకు పదిహేను వందల రూపాయలకి వచ్చేస్తాయి.
వావ్.
మాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, అంతకు మించి ఉండదు. తర్వాత
ఇవన్నీ కూడా అవేనండి, జస్ట్ శాంపిల్ కి కొన్ని కొన్ని షేర్ చేస్తున్నారు మనకి కలెక్షన్స్.
తర్వాత సిల్క్ కోట అండి. సిల్క్ కోట ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్లో ఈజీగా క్యారీ చేసుకోవడానికి బాగుంటుందండి.
అసలు కోట అంటే ఫ్యాన్స్ అయితే మామూలుగా ఉండరండి. చాలా లైట్ వెయిట్ లో మనకి బాగుంటుంది. అవును,
చూడండి ఎంత బాగుందో చూడండి చీర.
మంచి ఆరెంజ్ షేడ్ వచ్చిందండి. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ అంతా కూడా బాగుంది మనకి.
ఇవి కూడా అంతేనండి, మనకి టూ లోపు వచ్చేస్తాయి. ఇవన్నీ కాస్ట్లీ అనమాట, సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ అలా ఉంటుంది, టూ థౌసండ్లో వచ్చేస్తుంది.
ఓకే, అందులోనే ఇది కోటాలోనే ఇంకొక మోడల్ కదండి.
తర్వాత ఇట్లా అచ్చగా మనకి అవునండి.
ఓకే.
తర్వాత జరీ కాన్సెప్టే కాకుండా మనకి ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
ప్యూర్ దూపియానా మీద వస్తుందండి, చాలా బాగుంది సార్ ఇది కూడా చూడండి.
ఓకే, చూస్తున్నారు కదండి, ఆఫర్ మిస్ అవ్వకూడదు అంటే త్వరగా వచ్చేసేయండి. Only three days మాత్రమే.
only three days మాత్రమేనండి. ఇరవై ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు మాత్రమే.
ఓకే, అవును, ఆల్రెడీ కస్టమర్స్ విజిట్ అవుతున్నారు చక్కగా.
మళ్ళీ స్టాక్ వెళ్ళిపోతుంది అనమాట. చూడండి బాందిని డిజైన్, బాందిని డిజైన్ మీద ఎంత బాగా ఇచ్చాడు.
అవును,
చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుందండి, చాలా హైలైట్ అయింది.
ఈ కింద బోర్డర్ కూడా చక్కగా హైలైట్ అయిందండి అసలు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అసలు ఎక్సలెంట్.
ఇది చూడండి మేడం, పిస్తా గ్రీన్ దూపియానా, ప్యూర్ దూపియానా మెటీరియల్.
అసలు ఏది చూసినా కూడా బాగున్నాయండి.
ప్రతి చీర అద్భుతం అనమాట.
నాకే ఒక త్రీ ఫోర్ sarees తీసుకోవాలనిపిస్తుంది ఈ ఆఫర్ చూస్తుంటే.
కం అవును, complete premium collection, complete premium collection మీద ఈ ఆఫర్ అనేది, అవును మేడం గారు, ఈ ఆఫర్ అనేది ఎవరు ఇవ్వలేరు మేడం.
చూడండి, అంతా కూడా ఫుల్ వీవింగ్ లో వచ్చేసాయండి మనకి. అవును.
మనం ఛాలెంజ్ చేసి చెప్పొచ్చు, మార్కెట్లో రాని ప్రైసెస్ ఎవరు అన్ని చోట్ల కూడా ఉండవు మేడం. మార్కెట్లో కొన్ని ప్లేసెస్లోనే మనకు దొరుకుతుంది.
అవును, అక్కడ ఉంది ప్రైస్.
ఈ చీర కూడా ఇది కూడా ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ది మీకు లెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఓకే, eleven hundred only.
ఎంత ఫుల్ వర్క్ ఉన్నది. అవునండి, లెవెన్ హండ్రెడ్ ఓన్లీ. ఎంత ఫుల్ వర్క్ వచ్చినాయి కూడా. తర్వాత
చక్కగా మీరైతే తక్కువ బడ్జెట్ లో పర్చేస్ చేసుకొని పార్టీ వేర్ గా యూస్ చేసుకోవచ్చండి.
వచ్చేది మనకి న్యూ ఇయర్ ఉందండి, తర్వాత పొంగల్ ఉంది, సంక్రాంతి ఉంది పండగ.
అవును.
ఈ పండగలో అద్భుతమైన ఈ కలర్ కాంబినేషన్స్ కట్టుకొని చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు.
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మనకి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
అవును మేడం. తర్వాత ఇది మేడం టిక్కిల్ జార్జెట్ అండి. టిక్కిల్ జార్జెట్లో బనారసి బోర్డర్,
ఓకే, మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్.
complete complete thread work, complete thread work వస్తుంది.
అలాగే అవును, వర్క్ వచ్చేసింది మొత్తం కూడా. ఇలాగ చూస్తున్న కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
అవునండి, అన్నీ కూడా ఏంటంటే మనకి ఏంటంటే ఇవి యూనిక్ కలెక్షన్ అనమాట. సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ఉంటాయి.
అవును.
వీటి మీద మనకి స్పెషల్ ఆఫర్. ఇది కూడా అంతే మేడం, త్రీ థౌసండ్ చేంజ్ అలా ఉంది, మనకి నాలుగు వేల చిల్లర ఉందండి, మనకి ఆఫర్లో థౌజండ్ రూపీస్ అలా వచ్చేస్తుంది.
ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇది చూడండి మేడం, ఫ్లోరల్ ప్రింట్లో డోలా సిల్క్ మీద పోచంపల్లి బార్డర్ వచ్చేసేసి చాలా అద్భుతంగా ఉంటుంది.
యూనిక్ గా ఉందండి. లైట్ కలర్ కి డార్క్ షేడ్ బార్డర్ వస్తుంది మనకి.
ఇలా మనకి హెవీ వర్క్లే కాకుండా సింపుల్గా కూడా ఉన్నాయి మేడం. తర్వాత ఆర్గంజా పటోలాస్,
ఇది కూడా బాగుందండి.
ఇదిగోండి కోరా సిల్క్ మీద కంప్లీట్ బార్డర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
ఓకే.
ఇలా వెరైటీస్ ఇదిగోండి. ఇవే కాదు, మొత్తం మనకి చీరలు ఇంకా చాలా చీరలు ఉన్నాయండి. మనం వీడియోలో ఒక హండ్రెడ్ sarees వరకే చూస్తారు. మీరు స్టోర్కి వస్తే దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి చీరల వరకు ఉన్నాయండి. వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు.
ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడాలి అంటే తప్పకుండా విజిట్ అవ్వండి. లేదు లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నాము రాలేము అనుకుంటే చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, అలా యూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మీరు సెండ్ చేసినా కూడా చక్కగా కొరియర్ కూడా చేస్తారు.
ఇవే కాకుండా మనకి థర్డ్ ఫ్లోర్లోనే మనం ఇంకా కిడ్స్ వేర్ మీద, అలాగే మెన్స్ వేర్ కొంత ఉందండి. తర్వాత బాయ్స్ వేర్ మీద, తర్వాత చుడిదార్స్, డ్రెస్ మెటీరియల్స్ వాటి మీద కూడా మనం ఆఫర్ అయితే పెట్టడం జరిగింది.
ఓకే, ఓకే, ఓన్లీ sarees మాత్రమే కాదండి, విన్నారు కదా, కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయచ్చు మీరు.
అవి కూడా Only in third floor. ఈ ఈ ఈ మూడు రోజులు మాత్రమే, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది జరుగుతుంది, డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
Only third floor మొత్తం ఆఫర్ అయితే ఉంటుందండి మనకి. అవును. ఓకే, అస్సలు మిస్ అవ్వద్దండి, మంచి ఆఫర్ మిస్ అయిపోయినట్టే. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. చూసారు కదా కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. మరికొన్ని కలెక్షన్స్ చూడాలంటే తప్పకుండా విజిట్ అవ్వండి మన బీసెంట్ రోడ్ లో ఉన్న chillapalli nageswararao&sons కి. కృష్ణ గారు sarees గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. మా వ్యూవర్స్ ఓన్లీ sarees తోనే సరిపెట్టేస్తారా? రెడీమేడ్ కలెక్షన్స్ ఏం లేవా?
లేదు మేడం, గర్ల్స్ వేర్ మీద, కిడ్స్ వేర్ మీద, అలాగే చుడిదార్స్ మీద కూడా ఇక్కడైతే ఆఫర్ అయితే ఉంది థర్డ్ ఫ్లోర్లో.
ఓకే.
మీకు ఒకసారి వెరైటీ కూడా చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాయి.
ఓకే.
ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్. ఇది చూసారా, different pattern, Indo western style వచ్చిందండి.
అవును, చాలా బాగుంది.
బాటమ్ మిడ్డీ వచ్చేసింది దీనికి. ప్యూర్ అండి, బాంబే ఐటమ్ మనం
కలర్ కాంబినేషన్ చూడండి, నావీ బ్లూకి పింక్ అండి.
బాంబే ఐటమ్ అండి. ఇది రెండు వేల రెండు వందలది. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వచ్చేస్తుంది.
వావ్,
తర్వాత ఇదిగోండి ఇట్లా వెస్ట్రన్ స్టైల్లో కూడా ఉన్నాయి. ఇలా వెస్ట్రన్ స్టైల్ కూడా ఉన్నాయి.
చాలా మంచి కలెక్షన్ అండి, మంచి ఆఫర్, అసలు బాగున్నాయి కలెక్షన్స్ కూడా.
ఇవి కూడా అంతే మీకు ఫోర్ హండ్రెడ్ అలా వచ్చేస్తాయండి. తర్వాత బాయ్స్ వేర్ కూడా పెట్టామండి. బాయ్స్ వేర్ మీద కూడా మీకు two hundred, three hundred, four hundred ఇట్లా ప్యాంట్ షర్ట్ సెట్స్ వచ్చేస్తాయండి. ఇలా సెట్స్ వచ్చేస్తాయి.
ఓకే.
వీటి మీద two hundred, two fifty, three hundred అండి మ్యాక్సిమం అంతే.
ఓకే.
కొంచెం ఇందులో కూడా మనకి షేర్వాణి స్టైల్ ఉన్నాయండి. అవైతే కనుక ఫైవ్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అలా పడతాయి అనమాట. చాలా మంచి కలెక్షన్. తర్వాత ఇది కూడా చుడిదార్స్ చూద్దాం మేడం. చుడిదార్ వచ్చేసరికి ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు మీకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే.
ఓకే, చాలా బాగుందండి. అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునేవి కూడా.
ఎక్సలెంట్ అండి. ఫైవ్ ఫిఫ్టీ అంటే ఏముందండి మేడం, ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా తీసేయచ్చు కట్ చేసుకొని.
అవును అవును
చాలా మంచి బడ్జెట్. ఇప్పుడు న్యూ ఇయర్ ఉంది, తర్వాత పొంగల్ ఉంది, ఈ రెండు ఫంక్షన్లకు కూడా చాలా బాగుంటాయి అనమాట అకేషనల్గా.
అవును, బాగుందండి.
ఇది వచ్చేసరికి ఇది ప్యూర్, అవునండి, ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్ వర్క్ కంప్లీట్గా ఫైవ్ థౌజండ్ ఇది.
జస్ట్ శాంపిల్ కి మాత్రమే చూపిస్తున్నారండి ఇవన్నీ కూడా.
ఇప్పుడు మీకు పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే. ఓకే.
షరారా వస్తుంది ఇట్లా. ఇది షరారా వచ్చింది మోడల్ బాటమ్.
ఓకే.
తర్వాత ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా వస్తుంది. Three thousand five hundred rupees అండి వర్త్. ఫుల్ లాంగ్ గౌన్లా కూడా వా వాడుకోవచ్చు.
ఓకే.
మూడు వేల ఐదు వందలు.
బాటమ్ వస్తుంది, దుపట్టా కూడా వస్తుంది.
దీంట్లో కలర్ ఆప్షన్ ఇంకొక కూడా ఉందన్నమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే, చాలా చాలా బాగున్నాయండి ఆఫర్స్.
ఇట్లా మనకి ఇవే కాదు ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. వాటి మీద కూడా స్పెషల్ ఆఫర్ అనేది వస్తాయి.
ఎంటైర్ థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా.
థర్డ్ ఫ్లోర్లోనే ఈ ఆఫర్ ఓన్లీ త్రీ డేస్ మాత్రమేనండి.
ఓకే, చాలా బాగుందండి. చక్కగా విన్నారు కదా, కిడ్స్ కి ఉన్నాయి, అలాగే ఉమెన్స్ కి ఉన్నాయి, మెన్స్ కి కూడా ఉన్నాయి. చక్కగా విజిట్ అయితే మంచి కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీరు ఆఫర్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ త్రీ డేస్ లోపే వచ్చేసేయండి.
Chillapalli Nageswararao Sons అండి, బీసెంట్ రోడ్, విజయవాడ అండి. Thank you. Actually ఈ ఆఫర్ రేపు నుంచి అండి, ఇవాళ కాదు.
కలెక్షన్ మొత్తం చూసారు కదండి, చాలా బాగున్నాయి కదా.
ఏదైనా నచ్చితే చూడండి, చేద్దాము, నేను చెప్తాను.
మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
అంతలోకి అవి చూడండి, dresses చూడండి, నేను వేసిస్తాను, మీకు చెప్తాను.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పర్చేస్ చేసుకుంటారు, ఈ ఆఫర్ అనేది వినియోగించుకుంటారు కాబట్టి వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.